Daily wear tops different different patterns లో మంచి కలెక్షన్ చూడాలనుకుంటున్నారా? అయితే కలెక్షన్ ని మాత్రం మిస్ అవ్వద్దండి. And white and black and మనకి డాట్ ప్యాటర్న్ ఏదైనా సింగిలే ఉంటుందండి. సెట్ల వైజ్ నుంచి మీకు సగం నుంచి అయితే నేను షేర్ చేస్తాను. ఫస్ట్ మాత్రం ఒక 5 మినిట్స్ బిట్స్ అయితే అన్ని కూడా సింగిల్సే ఉంటాయి. Rayon material, side cuts, 3/4 hands, M, L, XL, the best collection. కేవలం 179 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి baby pink colour, white and black colour combination and threadings, అలానే మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ మనకి ఎమ్, ఎల్ సైజెస్ అండ్ మనకి 179 రూపీస్ మాత్రమే. అండ్ మనకి మంచి ప్యారెట్ గ్రీన్ మీద white and black dots, 3/4 hands, side cuts, rayon material, కేవలం 179 రూపాయలు మాత్రమే. And sea blue colour with మనకి వచ్చరికి diamond pattern with bandhani design, buttons with 3/4 hands, side cuts, rayon material, 179 rupees మాత్రమే. అండ్ మనకి లెనిన్ మెటీరియల్ అండ్ మనకి batik flower design and front అంతా కూడా మనకి ఓవెల్ షేప్ లో మనకి thread work, foil mirror work అయితే వచ్చింది. Side cuts, 3/4 hands, 179 rupees మాత్రమేనండి. రియాన్ మెటీరియల్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ, ఫుల్ ఆఫ్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. 3/4 hands, M, L, XL and 179 rupees మాత్రమేనండి. And cool colour, cream colour మీద రియాన్ మెటీరియల్ మీద ఇక్కత్ పోచంపల్లి డిజైన్ అండి. 3/4 hands and side cuts అయితే వస్తాయి. Rayon material and slim fit ఉండే వాళ్ళు తీసుకోండి. M size, L size, XL size, ఇవన్నీ కూడా single single collection, single single materials అనమాట. వీటిలో ఏది కూడా మీకు వేరే సైజ్ ఉండదు, ఏది కూడా మీకు వచ్చేసరికి వేరే కలెక్షన్ అనేది ఉండదు అనమాట. ఇది మంచి grey colour combination, flower design, heart shape మనకి హ్యాంగింగ్ ఇచ్చేసారు. Buttons, 3/4 hands with మనకి side ropes, umbrella pattern. M, L, XL వాళ్ళు ట్రై చేయండి. జస్ట్ 179 రూపీస్ మాత్రమేనండి. అంబ్రిల్లా, సారీ అండి, so sorry, so sorry, bottle green colour, side cuts, 3/4 hands with మనకి వచ్చరికి 179. అండ్ బొట్టు మెరూన్ రెడ్ కలర్ విత్ మనకి mustard and white colour combination తో design, side cuts, 3/4 hands. ఇవన్నీ కూడా సింగిల్ సింగిలేనండి. ఈ బిట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లిప్పింగ్ నుంచి మీకు అన్ని కూడా సెట్లు వస్తాయి అనమాట. అండ్ మనకి మంచి పిస్తా షేడ్ అండ్ కిందంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి ఇది లెనిన్ మెటీరియల్. అండ్ ఇవన్నీ కూడా 250 ఎబో ఉంటాయి, కానీ మనకి 179 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ బ్లాక్ కలర్ మీద గోల్డ్ డ్రాప్ డిజైన్ చాలా బాగుంది. 3/4 hands and మనకి అంబ్రిల్లా ప్యాటర్న్, కేవలం 179 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour, pink colour and white colour combination తో మనకి అంతా కూడా డిజైన్ అనమాట. ప్రింటెడ్ కాన్సెప్ట్, 179 రూపీస్ మాత్రమేనండి. వీటిలో ఏం కలర్స్ అయితే ఉండవు. ఇది వచ్చేసరికి bottle green colour, umbrella pattern, 3/4 hands. And ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్ అంతా కూడా 179 రూపాయలు సింగిల్ టాప్స్ కదా. అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ క్లిప్పింగ్ అంతా కూడా మీకు సెట్స్ వస్తాయి. అలానే వాటిలో కలర్ చార్ట్ వస్తుంది అండ్ మెటీరియల్ కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. కానీ ఒకటైతే కామన్ అండి, స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మొత్తం కూడా 179 రూపాయలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే వాచ్ చేయబోతున్నారు. సో నెక్స్ట్ సెట్స్ కూడా చూసేయండి. ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 45. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఇక్కడ మనకి అన్ని రకాల కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. డైలీ వేర్ టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, ప్లాజో సెట్స్, పటియాల సెట్స్ అండ్ మనకి వచ్చరికి పార్టీ వేర్ అంబ్రిల్లాలు, అలానే మనకి daily wear umbrella patterns, Naira cuts, Alia designs, plus సైజెస్లో మనకి రెగ్యులర్ టాప్స్, ప్లస్ సైజెస్లో మనకి party wear designs, 2 piece and 3 piece sets కూడా మీకు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. డెమో అనేది నేను చెప్పిన ఈ ఇంట్రో పక్కన మీకు షాప్ డెమో అనేది మీకు కనబడుతూ ఉంటుంది, గమనించండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ మన సబ్స్క్రైబర్లు అడిగినటువంటి collection regular wear tops and daily wear tops అనమాట. అండ్ నేను ఎవ్రీ పీస్కి రయానా లేకపోతే కూల్ కాటనా, ఖాదీ కాటనా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఏ టాప్ అయినా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీరు తీసుకునే ప్రతి టాపు కేవలం 179 రూపాయలు మాత్రమేనండి. అండ్ కొరియర్ చార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. ఫస్ట్ మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ లెహరియా లైన్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా గోటాపత్తి లేస్ విత్ మనకి ఇలా 3 బటన్స్ అయితే వచ్చినాయండి. సైడ్ అంటారా ఇంకా మనకి కట్స్ అండి. ఇది మనకి మెటీరియల్ అంటారా రియాన్ మెటీరియల్. వీటిలో కలర్ చార్ట్ చూసే ముందు ఇదిగోండి, డ్రెస్ వేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. టొమాటో రెడ్ అవైలబిలిటీలో ఉంది. ఓవరాల్ మనకి వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అనమాట. ఎమ్ఓఎల్ ఎక్సెల్ సైజెస్లో మీరైతే కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నారు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 179 రూపాయలు మాత్రమే. మనము లాస్ట్ టైం అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి వీడియో వాచ్ చేసినప్పుడు ఒక విషయం అయితే చెప్పామండి మన కస్టమర్స్కి, నెక్స్ట్ వీడియో నుంచి అంటే మీకు కనబడే వీడియోస్ అనేది మీకు సర్ప్రైజింగ్గా ప్లాన్ చేస్తానని. ఈ రోజు నుంచి మీకు ఆల్మోస్ట్ ఇలాంటి వీడియోసే ఉంటాయి అనమాట. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ ఈ రోజు అయితే చాలా స్పెషల్ కలెక్షన్. మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ ఛానల్ నుంచి అడుగుతున్నటువంటి కలెక్షన్ 179 రూపీస్లో రెగ్యులర్ వేర్ టాప్స్ అడిగారండి. So party wear, free shippings, plus sizes అన్ని షేర్ చేసేసాము. అండ్ రెగ్యులర్ వేర్లో కూడా మంచి కలెక్షన్, డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. జస్ట్ 179 రూపీస్ మాత్రమేనండి. హెవీ రియాన్ మెటీరియల్ అయితే వస్తుంది. విత్ మనకంతా కూడా embroidering Lucknow thread work with మనకు వచ్చరికి అంత సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 3/4 హ్యాండ్స్, సైడ్ వచ్చేసరికి ఇలా మనకి కట్స్ అయితే వస్తాయి. మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్. ఇవి సైజెస్ వచ్చేసరికి మనకి మీడియము, లార్జ్, ఎక్సెల్ సైజెస్ వరకు ఉంటాయి. ఆల్మోస్ట్ ఎల్, ఎక్సెల్ వాళ్ళు, కొంచెం స్లిమ్ ఫిట్ లో ఉండేవాళ్ళు, నార్మల్ సైజెస్ వాళ్ళు కొంచెం అయితే తీసుకోండి. రెగ్యులర్ వేర్ టాప్స్ అనమాట. అంటే విడ్త్ అనేది మంచి మనకి నార్మల్గా ఉంటుంది. 40 వరకే వస్తుందండి, 42 వరకు అయితే రాదనమాట, గమనించండి. అండ్ వీటిలో ఇంకా బాటిల్ గ్రీన్ ఒక పీస్ అయితే నేను మీకు కవర్లో వేశానండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ చార్ట్ కూడా అందుబాటులో ఉంది. అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అయితే మనకి 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి, కేవలం 179 రూపాయలు మాత్రమే. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ పైన స్క్రోల్ అవుతూ కనబడుతుంది. అలానే మీకు ప్రైస్ కూడా నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. Ananthalakshmi readymades, Guntur Vaishnavi complex, A block, shop number 45. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఫస్ట్ చూసిన టాప్ వచ్చేసరికి రయాను. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ ఖాదీ కాటన్ అండి.
ఎంత మందంగా ఉందో మాటల్లో చెప్పలేను. విత్ మనకి సైడ్ వచ్చేసరికి cuts and 3/4 hands and M, L, XL regular sizes వాళ్ళు మనకి జస్ట్ రెగ్యులర్ వేర్ టాప్స్ అనమాట, గమనించండి. మరీ హెవీ కొంచెము లా ఉండే వాళ్ళు మాత్రం అసలు వద్దండి. అలానే మనకి వచ్చేసరికి pink colour, one more colour వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇదంతా కూడా మీకు ఇక్కత్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ ప్యూర్ కాటన్, 179 రూపాయలు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. కస్టమర్ల ఫేవరెట్ డిజైన్ కర్బన్ డిజైన్. ఈ డిజైన్కి మామూలు క్రేజ్ అయితే ఉండదండి, చాలా మంది లైక్ చేస్తుంటారు. ఇందులో వచ్చేసరికి మనము బ్లూ అండ్ బ్లాక్ ఇంతకు ముందు చూసాం. అయితే మనకి ఫస్ట్ టైం 179 రూపీస్లో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. బాటిల్ గ్రీన్ కలర్ అయితే మీకు ఇంట్రడక్షన్ చేశారండి. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ అంతా 3/4 అంతా కూడా మనకి కర్బన్ డిజైనే వస్తుంది. మనకి బటన్స్ వచ్చేసరికి చూసారు కదా, వన్, టూ, త్రీ. విత్ మనకి సైడ్ వచ్చేసరికి సిల్వర్ గోటాపతి లేస్ అనమాట. సైడ్ వచ్చేసరికి కట్స్ అండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండ్, ఇప్పుడు ఎక్సెల్ చెప్పాను, 42నా అని మీరు డౌట్ రావచ్చు. కానీ ఇది మనకి మంచి బ్రాండెడ్లో, హెవీ బ్రాండెడ్లో రావండి. డైలీ వేర్ నార్మల్ టాప్స్ అనమాట. 40 వరకు వేసుకోవచ్చు, అంతే అండి. సో అది మాత్రం గమనించండి. సో వీటిల్లో కర్బనే మనకి అన్ని సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. Bottle green, bottle green, bottle green. Dress వేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 179. సర్ప్రైజింగ్ కార్బన్ డిజైన్లోనే మనకు వచ్చేసరికి ఇంకొక కలర్ కూడా మనకు ఆప్షన్ అయితే ఉంది. అది కూడా నేనైతే క్లియర్ కట్గా చూపిస్తానండి. And first of all demo అయితే చూడండి, వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. మెరూన్ కావాలనుకునే వాళ్ళు మెరూన్ ఆర్డర్ పెట్టుకోండి. అలానే మనకి వచ్చేసరికి బొటిల్ గ్రీన్ కావాలనుకునే వాళ్ళు బొటిల్ గ్రీన్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. సో డ్రెస్ వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఓపెన్ పిక్ అంటారా, సేమ్ పీసే కాబట్టి ఇంకా మీకు అర్థమైపోతుంది. కానీ మీకు లిటిల్ బిట్ కవర్లోంచి అయితే తీసి చూపిస్తానండి. ఇంకా సేమ్ ఒకటేలాగైతే మనకు ఉంటుంది. జస్ట్ 179 రూపీస్ మాత్రమే. లో మరొక కూల్ టాప్ అండి. మనకు వచ్చరికి 179 రూపీస్లో. అండ్ మనకి ఇలా ఓవెల్ షేప్ తీసుకొని ఫుల్ మనకి foil mirror and thread work అయితే హైలైటెడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి 3/4 హ్యాండ్స్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి లెనిన్ అయితే వచ్చిందనమాట. సైడ్ కట్స్ వస్తుంది. విత్ మనకి అంతా కూడా ఇలా printed concept, light light peach colour మీద మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. మనకి చిలక పచ్చ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ అనమాట. జస్ట్ ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 179 రూపీస్ మాత్రమేనండి. ఇదంతా కూడా ఓవరాల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇలానే మీకు వచ్చేసరికి ఫుల్ థ్రెడ్ వర్క్తో మనకి ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది కూడా ఇక్కడే మనం ఓపెన్ పిక్ అనేది చేసి చూద్దాము. ఇది వచ్చేసరికి మంచి చెరీ రెడ్ అండి. సో చూస్తున్నారు కదా, డార్క్ డార్క్ చెరీ రెడ్ అనమాట. Really nice. And మనకి ఫ్రంట్ వచ్చేసరికి వర్క్ అన్నది మంచి గోల్డ్ కలర్తో, గోల్డ్ కలర్ థ్రెడ్ మనకి ఫాయిల్ మిరర్తో వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మీడియం, లార్జ్, ఎక్సెల్ వరకు తీసుకోండి. అండ్ వీటిలో వన్ మోర్ కలర్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. మనకి మంచి బాటిల్ గ్రీన్ అండి. సో చాలా బాగుంది. ఎవరికైనా మీకు లెగ్గిన్స్ కావాలి అన్నా కూడా రిలేటెడ్గా మీరైతే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, లెగ్గిన్స్ ప్రైస్ కూడా చాలా లిమిటెడ్, అంటే నార్మల్గానే ఉంటుంది. లెగ్గిన్స్ కూడా వీరైతే మీకు పంపిస్తారనమాట. అండ్ మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్రైస్ కేవలం 179 రూపాయలు మాత్రమే. అండ్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇప్పటి వరకు ఇవి చూసారు కదా మీరు. ఇది కూడా మనకి వచ్చేసరికి లిటిల్ బిట్ మనకి రేయాన్ లెనిన్ అండి. ఇది కూడా అంతే అనమాట. నేను ఏ ఏ మెటీరియల్ అనేది కూడా మనం వీడియోలో క్లియర్ కట్గా చూస్తున్నాం, గమనించండి. మరొక hit demanded design, line pattern. ఇవి అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరండి. ఒక జీన్స్ మీద, ఒక లెగ్గిన్ మీద సూపర్గా ఉంటాయి. బ్లాక్ కలర్ మీద మీకు అవైలబిలిటీలో ఉంది. వైట్ లైన్స్ అనమాట. Super pattern. Front అంతా మనకి ఇలా buttons with 3/4 hands. ఇది మాత్రం కొంచెం హై క్వాలిటీ రియాన్ అండి. అండ్ వీటిల్లో మనకి కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. మెంతి కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ కలర్ మనకి మెరూన్ రెడ్ కూడా ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ అండ్ మనకి వచ్చరికి మీడియం, లార్జ్, ఎక్సెల్ వరకే ట్రై చేయండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి 179 రూపాయలు మాత్రమే. అండ్ మరొక డిజైన్ అయితే చూసేద్దామండి. ఇది చూసారు కదా, లక్స్ గ్రీన్ కలరు చాలా బాగుంది. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. డిజైన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఏంటంటే డైలీ వేర్కి, ఈవినింగ్ ట్యూషన్స్కి, అండ్ మనకు వచ్చేసరికి ఇంట్లో హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా అండి, ఈ పర్సనాలిటీ సరిపోయే వాళ్ళు డ్రెస్ చూడండి. ఒకవేళ మీకు మెజర్ ఏదైనా అర్థం కాకపోయినా మీరు షాప్ వాళ్ళతో మెజర్ చేయించుకోవచ్చు. లక్స్ గ్రీను కలావరి మనకి హార్ట్ షేప్ అండి, విత్ 3/4 హ్యాండ్స్. ఇది కూడా మనకి వచ్చేసరికి ఒక టైప్ ఆఫ్ కాటన్ వచ్చిందండి, స్పన్ కాటన్ లాగా చాలా బాగుంది మెటీరియల్. రియాన్ అయితే కాదు మనకి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ వేసుకుంటే మనకి ఇలా ఉంటుందన్నమాట. అండ్ వీటిలో మనకి కనకాంబరం పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓపెన్ పిక్ చూసిందేమో మనము లక్స్ గ్రీన్ అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 179 రూపీస్ మాత్రమేనండి. సో ఇప్పుడు దాకా మనం పింక్ ఓపెన్ చేయలేదు కదా, ఒక్కసారి పింక్ కలర్ ఓపెన్ చేద్దాము. మంచి బేబీ పింక్ విత్ మనకు వచ్చేసరికి కూల్ రేయాన్ కాటను, మంచి కూల్ రేయాన్ అండి, చాలా మెత్తగా ఉంది. విత్ మీకు నెక్ దగ్గర నుంచి డ్రెస్ బార్డర్ వరకు మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. బార్డర్ పార్ట్ అయితే ఇంకా హెవీ వర్క్ అయితే వచ్చింది విత్ 3/4 హ్యాండ్స్. అండ్ వీటిల్లో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆరెంజ్ కలర్ ఆల్సో అందుబాటులో ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 179 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. మేబీ ఇంకెవరైనా రీసెల్లర్స్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, బల్క్గా ఒక 5,000 10,000 డైలీ వేర్ టాప్స్ కావాలంటే కొంచెం మీకు లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, సపోర్ట్ చేస్తారు, గమనించండి. అండ్ మరో డిజైన్ అయితే చూద్దాము. వన్ మోర్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి హెవీ రియాన్ మెటీరియల్. అండ్ ఈ డ్రెస్ అయితే సర్ప్రైజ్ నైరాలో వచ్చిందండి. విత్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా ఫ్రిల్స్ ఉంటాయి, కింద వచ్చేసరికి మనకి ఇలా కట్స్ లాగా ఉంటుందన్నమాట. నైరా విత్ మనకి వచ్చేసరికి హెవీ ఫాయిల్లో అండి, అంతా కూడా foil material, Lux green colour combination with మనకి 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా గోటాపత్తి లేస్ అయితే ఇచ్చేసారు. సేమ్ గోటాపత్తి లేస్ మనకి ఇలా నెక్ దగ్గర కూడా ఇచ్చారండి. విత్ మనకి డిఫరెంట్ హ్యాంగింగ్స్, బ్యాక్ సైడ్ మనకి ఇలా థ్రెడ్డింగ్ కూడా ఉందన్నమాట. జస్ట్ నేను చెప్పేది ఏంటంటే కొంచెం సన్నగా ఉండే వాళ్ళు మాత్రమే, మీడియం వెయిట్ ఉండే వాళ్ళు మాత్రమే తీసుకోండి. హెవీ కొంచెము పర్సనాలిటీ ఉండే వాళ్ళు మాత్రం వద్దు. అండ్ మనకి వీటిలో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ కలర్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం 179 రూపాయలు మాత్రమే.
మీలో ఎవరికైనా గ్రీన్ కలర్ ఫేవరెటా? అది కూడా బాటిల్ డార్క్ గ్రీన్ కలర్ ఫేవరెటా? అయితే ఇప్పుడు బాటిల్ గ్రీన్ కలర్లో నేనైతే చాలా చూపిస్తానండి. జస్ట్ ఇదే గ్రీన్ కలర్లో మీకు ప్యాటర్న్స్ చేంజ్ చేస్తూ చాలా మీకు కలెక్షన్ అయితే ఇస్తాను అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి అంబ్రిల్లా ప్యాటర్ను. ఇది నైరా అయితే కాదు. విత్ మనకు వచ్చేసరికి ఈ డిజైన్ గమనించుకోండి. కలర్ ఇదే ఉంటుంది. ఎన్ని రకాల డిజైన్స్ అంటే ఫోర్ పీసెస్ అయితే ఇస్తాను అనమాట. సైడ్ వచ్చేసరికి మీకు ఇలా రోప్స్ అయితే ఉంటాయి అనమాట. విత్ మనకి 3/4 హ్యాండ్స్. ఈ ఫ్లవర్ గమనించారు కదా. నెక్స్ట్ బాటిల్ గ్రీన్లోనే మనకి ఇంకొక డిజైన్ అవైలబిలిటీలో ఉంది. ఫోర్ పీసెస్ ఇస్తా అన్నాను కదా, ఒకసారి చూసేయండి. ఇది కావాలంటే మీరు ఇది తీసుకోండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక గ్రీన్లోనే ఇదిగోండి డిజైన్ చూడండి. డిజైన్ చాలా బాగుంది కదా. ఎవరికి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి. గ్రీన్ లవర్స్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఫోర్ కలర్స్ 179 రూపీస్లో అయితే వేస్తున్నాను. సో చూడండి, కేవలం ప్రైస్ వచ్చేసరికి 179 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి రియాన్ మెటీరియల్. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ ఆల్మోస్ట్ రియాన్ అనమాట. రెండు మాత్రమే మనకి వచ్చేసరికి లెనిన్లో వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్ చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్ తో మనకి ఇక్కత్ డిజైన్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ 3/4 hands, M, L, XL వాళ్ళు మాత్రమే తీసుకోండి. సైడ్ వచ్చేసరికి మనకి ఇలా కట్స్ అనమాట. మెటీరియల్ అయితే మాత్రం హెవీ హెవీ రియాన్ అండి. అండ్ ఇందులో పోచంపల్లి స్టైల్లో మనకి డిజైన్ మారింది కానీ మెటీరియల్ ఒకటే. మనకి ఇదే సేమ్ బటన్స్ వస్తాయి. 3/4 హ్యాండ్స్, కట్స్ ఉంటాయి. అయితే మనకి డిజైన్ ఇదేమో ఇక్కత్ వచ్చింది, అదేమో పోచంపల్లి వచ్చింది. ఎవరికి ఏది కావాలో అది తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 179 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అయితే చూద్దాము. వచ్చేసరికి రేయాన్ మెటీరియల్ మీదే వచ్చిందనమాట. కలర్ వచ్చేసరికి మంచి మెరూన్ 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 అనమాట. ఒక్కసారి చూడండి, ఈ డిజైన్ చాలా కొత్తగా ఉంటుంది. ఒక చిన్న డిఫరెంట్ ఆకులాగా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ కూడా మనకి జిగ్జాగ్ స్టైల్ వచ్చింది. మనకి డాట్ లైన్స్ వచ్చినాయి. మళ్ళీ మనకి ఈ డిజైన్ ఏమో ఎంబోజ్ అయినట్టుగా ఉంది. డిఫరెంట్గా ఉంది. Black legging, yellow legging, mustard ఏదైనా మీరైతే ప్రిఫర్ చేయొచ్చు. రౌండ్ నెక్ అండ్ మనకి వచ్చరికి ఇట్లా అంటే ఏంటంటే గోల్డ్ కలర్ మనకి బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ సైడ్ వచ్చరికి cuts, heavy rayon material. And ఇందులో colour grey colour combination really nice అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 179 రూపాయలు మాత్రమే. ఇంకా కలెక్షన్ ఉంది 179లో. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ ఇందులో, సారీ అండి, వన్ మోర్ కలర్ కూడా మీకు వచ్చేసరికి నావీ బ్లూ. అసలు డ్రెస్ చూడండి వేసుకుంటే ఎలా ఉందో. నేను చెప్పాను కదా, ఎల్లో అయినా వేసుకోవచ్చు అండ్ మీరు అసలు బ్లాక్ అయినా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది డ్రెస్అప్ అయితే మాత్రం. నెక్స్ట్ వన్, ఒక వర్క్ చూడాలనిపిస్తుందా అండి ఎవరికైనా? ఒక వర్క్ చూసేద్దాం అయితే. వంకాయ కలర్ ఇప్పుడు దాకా రాలేదు. ఆల్మోస్ట్ 2024కి వచ్చేసరికి ఈ వంకాయ రంగే ఎక్కువ ఫేమస్ అయింది, బ్రింజాలు. చూడండి, ఓపెన్ చేసేస్తున్నాను. మీకు మెటీరియల్ వచ్చేసరికి heavy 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 rayon material. చాలా బాగుందండి. డబల్ ఎక్స్ఎల్ ఉంది. కొంచెం ఎవరైనా సన్నగుండి బాగా నచ్చి మేము డబల్ ఎక్స్ఎల్ అంటే మెజర్ చేయించుకోండి. కానీ కానీ ఆల్మోస్ట్ మాత్రం ఎక్సెల్ వాళ్ళ వరకు మాత్రమే ఈ కలెక్షన్ ట్రై చేయండి. ఫుల్ లెంత్ మనకి డ్రెస్ మెటీరియల్స్లో వచ్చే నెక్ లాగా మనకి మెటీరియల్ డిజైన్ వచ్చి అంత థ్రెడ్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ ఈ థ్రెడ్ వర్క్ కూడా మనకి ఫుల్ బంచ్ లాగా వచ్చింది అనమాట. 3/4 hands, side cuts. ఇందులో అందరూ ఎంతగానో ఇష్టపడే ఎలిఫెంటా గ్రే కలర్, అంటే డార్క్ సిమెంట్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఓపెన్ పిక్ కూడా చూపించా, గమనించండి. నెక్స్ట్ పింకా ఎల్లోనా, పింకా ఎల్లోనా? మీ అందరికీ తెలుసు నేను ఎల్లో ఓపెన్ చేస్తానని. ఎల్లో అండి. సో చూడండి, yellow with Wow, umbrella pattern.
Umbrella.
And మనకి వచ్చరికి రియాన్ మెటీరియల్. ఇది కూడా XXL ఉంది. ఆల్మోస్ట్ మెజర్ చేయించుకొని తీసుకోండి. XL వరకు అయితే కంఫర్టబుల్ అనమాట. చెక్స్ అండి, white checks, white legging jeans మీద పర్ఫెక్ట్గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్, ఇట్లా ముందంతా కూడా చిన్న థ్రెడ్డింగ్ రోప్స్ అండ్ చిన్న హార్ట్ షేప్తో ఒక hanging and back side threading అయితే వచ్చిందనమాట. విత్ మనకి దీనిలోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి బేబీ పింక్ ఉంది. అయితే గమనించండి, ఇవేమో చెక్స్ అండ్ ఇది వచ్చేసరికి లైన్స్, అడ్డం లైన్స్ అనమాట. అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది అనమాట. అండ్ మరో కలెక్షన్ చూద్దాం. ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ వచ్చేసరికి కేవలం 179 రూపాయలు మాత్రమేనండి. Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్లో ఉంటుంది. ఆల్మోస్ట్ విజిట్ చేయగలిగినటువంటి పాసిబుల్ ఉన్న అందరూ కూడా విజిట్ చేయండి.